లైఫ్ చాలా ఈజీ అయిపోయింది కదా. మనకి ఏమైనా కావాలంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న ఇంట్లోనైతే మనం బయటికి వెళ్ళి షాపింగ్ చేయాలంటే నాకైతే భయమే. ఎందుకంటే మా పిల్లలైతే ఒక్క కాడ అస్సలు ఉండరు, ఫుల్ చిరాక్ చిరాగ్గా ఉంటారు, నన్ను చిరాకు లేపుతారు. అందుకోసమే నేను బయటికి వెళ్ళి ఎక్కువనైతే online shopping అయితే చేయను. మా బావతోనైతే కొన్ని అయితే online shopping అయితే చేపించాను. అవి ఈ రోజే రిసీవ్ అయింది ఫ్రెండ్స్. అస్సలు అనుకోలేదు అన్ని పార్సల్ అన్నీ ఈ రోజే వస్తాయని. అప్పుడప్పుడు ఇలానే జరుగుతుంది కావచ్చు మేబీ, నాకైతే అలా అనిపించింది. అయితే ఫస్ట్ అయితే నేను ఓపెన్ చేసి చూపించాను కదా రెడ్ కలర్ది, అదైతే మా బాబు కోసం అయితే ఆర్డర్ చేశాను. టూ నైంటీ నైన్ రూపీస్కి ఏం వస్తాయి ఫ్రెండ్స్, బట్ అది ఎంత సాఫ్ట్గా ఉందో నేనైతే అసలు షాక్ అయిపోయాను. మా ఆయన కూడా అన్నాడు ఇది ఆఫర్ నడుస్తుంది ఫ్లిప్కార్ట్లో, అందుకోసమే అంత తక్కువ అమౌంట్లో వచ్చింది, బయట ఒకవేళ మనం పర్చేస్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందని అన్నాడు. సెకండ్ అయితే నేనైతే షర్ట్ ఆర్డర్ చేశాను. ఈ రియలీ ఫ్రెండ్స్ ఎంత సాఫ్ట్ ఉందంటే చూడండి, ఎంత సాఫ్ట్. మా బాబుకైతే తర్వాత నేను చూపించాను, మా బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఎందుకంటే పిల్లలకి ఎంత సాఫ్ట్ ఉంటే అన్ని గంటలు గంటలు వాళ్ళు ఉంచుకుంటారు. ఆ వాళ్ళకు ఒకవేళ నచ్చలేదు అనుకో వన్ అవర్ కూడా వాళ్ళైతే అసలు వేసుకోరు. మా బాబు కూడా అంతే. మీ ఇంట్లో ఇలాంటి పిల్లలు ఉన్నారా? ఇక్కడ చూసారా, ఒక ఫ్రాక్ అయితే మా బావతోనైతే ఆర్డర్ అయితే పెట్టించాను. అదేందో ఫ్రెండ్స్, అది ఓపెన్ చేయకముందుకే నాకైతే అస్సలు నచ్చలేదు ఆ కలర్ కాంబినేషన్లో. బట్ ఇక్కడ నాకు నచ్చలేదు అనగానే మా ఆయనకి అదే నచ్చింది అన్నాడు. నేనైతే షాక్ అయిపోయాను. ఈ ఫ్రాక్ని అయితే రిటర్న్ పెట్టే బావ, అస్సలు బాగాలేదన్నాను. కానీ మా ఆయన అన్నాడు బాగుంది కలర్, పాప ఫేర్గా ఉంది కదా ఉంచుకుంటాం, చాలా బాగుంది అన్నాడు. సరేలే మా బావ అన్నాడు కదా అని ఓకే అని చెప్పాను. తర్వాత ఇంకొక పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడనైతే ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చిందండి. నాకు నచ్చింది, మా ఆయన కూడా నచ్చిందండి. ఎందుకంటే మా పాప మంచి ఫేర్గా ఉంటుంది, తనకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందని మేము అనుకున్నాము. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, బ్యాక్ సైడ్ నుంచి మా పాప వెళ్తుంది, తన కోసమేనండి ఆర్డర్ చేసింది. మా పాప కోసమైతే బాగుంటుందని అయితే అనుకున్నాను. ఫ్రెండ్స్ ఇంకొక పార్సల్ అయితే ఓపెన్ అయితే చేయబోతున్నాను. ఈ పార్సల్ మా బాబు చాలా నచ్చిందట, అందుకోసమే వాళ్ళ డాడీకి అయితే చెప్పి ఈ పా ఇదైతే ఆర్డర్ అయితే పెట్టించిండ్రు. కానీ రియలీ ఫ్రెండ్స్ ఎంత సాఫ్ట్గా ఉంది. టూ నైంటీ నైన్ రూపీస్కి ఏమొస్తాయి ఫ్రెండ్స్, అస్సలు నేనైతే నమ్మలేకపోతున్నాను. ఇంత తక్కువ అమౌంట్లో అసలు ఫ్లిప్కార్ట్లో షాపింగ్ చేయడం, మనకి మళ్ళీ ఆ సాఫ్ట్గా ఆ క్లాత్ అనేది రిసీవ్ అవ్వడం చాలా అంటే చాలా నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ చూసారా, మా పాప కోసం ఒక ఫిష్ ఫిష్ కట్లో నేనైతే ఫ్రాక్ అయితే పెట్టాను. సేమ్ ఫోటోలో ఉన్నట్టే ఇక్కడ నాకైతే రిసీవ్ అయింది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది, చూడడానికి మళ్ళీ ముట్టుకున్న దానికైతే చాలా సాఫ్ట్గా ఉంది. ఇక్కడ అసలు ఇక్కడ అసలు ఏంటంటే మా బాబు కోసం అయితే కేరళ స్టైల్లో ఒక లుంగి ఒక షర్ట్ అయితే ఆర్డర్ చేశారు ఫ్రెండ్స్. రియల్లీ మా బాబు దీన్ని చూడంగానే నాకు అద్దిరో బాబు అని బయటికి వెళ్ళిపోయిండు. అదేందో ఫ్రెండ్స్, మా ఆయనకైతే నేను చెప్పాను దీన్ని అయితే రిటర్న్ అయితే పెట్టేయండి, కానీ మా ఆయన అయితే అస్సలు వినలేదు. ఒక్క ఫోటో కోసం అయితే ఉండని, వాడిని చూడాలని ఉంది ఆ గెటప్లో అని అన్నాడు. సరేలే మా బావ అన్నాడు కదా అని ఇది కూడా ఓకే అని చెప్పాను. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే స్పేట్స్, గాగల్స్, చైన్, బ్రాస్లెట్ అయితే దీనికే ఇచ్చారు. చాలా తక్కువ అమౌంట్, వన్ ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్ నన్నైతే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ ఫ్రెండ్స్.